Hi friends, hello, welcome back to my channel. లోపాలు లేని మనిషి, లోటు లేని జీవితం ఎవరికీ ఉండదని మనకు చదవగానే అందరికీ గుర్తొచ్చేది అంబానీనే. వారికి ఏం తక్కువ అని మీరు అనుకోవచ్చు. నిజమే, వారికి సంపదకు డబ్బుకు ఎలాంటి లోటు లేదు. కానీ అనంత్ అంబానీ ఆరోగ్యం విషయంలో మాత్రం వారెప్పుడూ ఆందోళన పడుతూనే ఉంటారు. ఎన్ని కోట్ల రూపాయలు ఉన్నా మంచి చక్కని ఆరోగ్యాన్ని కొనుక్కోవడం కష్టమే. ఏసీ రూమ్లో కూడా గంట పాటు నిద్రపోలేని పరిస్థితి అనంత్ అంబానీది. వాతావరణం చల్లబడిందంటే అతని ఆరోగ్యం క్షీణించడం మొదలవుతుంది. అదేవిధంగా విపరీతమైన అస్తమా సమస్యతో బాధపడుతున్న అనంత్ అంబానీ స్టెరాయిడ్ వాడడం వల్లే అంతలా లావైపోయారు. ఇప్పుడు చెప్పండి, అంబానీలకు ఎలాంటి లోటు లేదా? వారికి దేవుడు ఎలాంటి లోపం పెట్టలేదా? ప్రతి మనిషికి దేవుడు అంతో ఇంతో కష్టాన్ని ఇస్తూనే ఉంటాడు. దేవుడు వాటిని అధిగమించి ధైర్యవంతులుగా మారమని చెప్పడమే అతని ఉద్దేశం. కష్టం ఇచ్చాడని దేవుడిని తిట్టుకునే కన్నా ఆ కష్టాన్ని ఎలా దాటాలో ఆలోచిస్తే మీరు సమర్థవంతులుగా, శక్తివంతులుగా మారుతారు. అదేవిధంగా ప్రతి మనిషికి ఏదో ఒక లోటు ఉండే ఉంటుంది. సాధ్యమైతే ఆ లోటును కానీ లేదా లోపాన్ని కానీ ఎలా పూడ్చుకోవాలని ఆలోచించాలి. లేకపోతే ఆ లోటుతోనే బతకడం అలవాటు చేసుకోవాలి. అంతేగాని ప్రతిసారి దాన్నే తలుచుకొని మనసుకు గాయం చేసుకోవడం మంచిది కాదు. ఏదో కష్టాలు రాగానే కాలాన్ని తిట్టుకుంటూ కూర్చుంటే లాభం లేదు. ఆ ఉన్న పుణ్యకాలం కాస్త కరిగిపోతుంది. నాకే ఎందుకు ఇలా అవుతుందని బాధపడే కన్నా ఆ కష్టాన్ని దాటేందుకు ప్రయత్నించి చూడండి. కాలం మంచి ఆటగాడికే సవాలు విసురుతుంది. చేతగాని చవటలను పక్కన నెట్టేస్తుంది. కాలం విసిరిన సవాలును మీరు ఎదుర్కొని గెలిచి చూపించండి. ఆ గెలుపు ఎంతో గొప్పగా ఉంటుంది. ఫ్యూచర్ పైన మీకు ఇంకా హోప్స్ పెంచుతుంది. ఇంకా నిజం చెప్పాలంటే జీవితంలో గెలిచిన సందర్భాల కన్నా ఓడిపోయిన సందర్భాల నుంచి ఎక్కువ నేర్చుకుంటాం. జీవితంలో ఎప్పుడూ సాటిస్ఫాక్షన్ ఉండదు. ఏదో ఒక లోపం ఉంటూనే ఉంటుంది. ఆకలితో ఉన్న పొట్ట, ఖాళీగా ఉన్న జేబు, ముక్కలైన మనసు, ఈ మూడు జీవితంలో మనకు ఎన్నో గుణపాఠాలను నేర్పుతాయి. అందుకే జీవితంలో ఎదురైన ప్రతి కష్టం నుంచి ఏదో ఒక పాఠాన్ని నేర్చుకోండి. జీవితం అంటే పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు జరిగే ఒక ప్రయాణం. ఆ ప్రయాణం నేషనల్ హైవేలా ఎలాంటి అవాంతరాలు లేకుండా ఉండాలంటే కుదరదు. గ్రామాలకు వెళ్ళే డొంకదారుల్లా కూడా ఉంటుంది. ఒకప్పుడు నేషనల్ హైవేలు కూడా డొంకదారులే. వాటికి కష్టపడి ఆ దారుల్లో రాళ్ళు రప్పలు పోసి తారును వేసి హైవేలుగా మార్చారు. మీరు కూడా రాళ్ళు రప్పల్లాగా ఉన్న జీవితాన్ని పూలతో నింపుకోవాలి. నేను ఎందుకు అంబానీల కుటుంబంలో పుట్టలేదని బాధపడే కన్నా మీరే అంబానీ అయ్యేందుకు ఒక చరిత్రను సృష్టించేందుకు ప్రయత్నించండి. ఒక మూల కూర్చొని కుంగిపోవడం జర మానేయండి. మన టైం కూడా వస్తుంది. Let's wait. All the best. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.